రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి దాదాపుగా 20 నెలలు అవుతుంది. సో అతను చేసినటువంటి అభివృద్ధి పనులేంటి, అతనికి ఉన్నటువంటి సవాళ్ళు ఏంది, అతను ఎక్కడ ఫెయిల్ అయ్యాడు, ఎక్కడ అతను ఇంకా సవాళ్ళు ఎదుర్కొంటున్నాడు అనే విషయం ఈరోజు మీ ముందు ఉంచాలని నేను ఒక చిన్న ప్రయత్నం అయితే చేస్తున్నాను. రేవంత్ రెడ్డి చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత ఆయన చేసినటువంటి అతిపెద్ద పని ఏంటంటే 25 లక్షల మంది రైతులకు దాదాపుగా 21,000 కోట్ల రూపాయల రుణమాఫీ చేసిండు. ఇది 21,000 కోట్ల రుణమాఫీ చేసిన రాష్ట్రము మన దేశంలో ఇప్పుడు లేనే లేదు. అంటే ఒక విధంగా తెలంగాణ రైతులకు రుణమాఫీ విషయంలో మొదటి స్థానంలో ఉంది. ఇక 65,000 ఉద్యోగాలు ఒకే సంవత్సరంలో ఇచ్చిండు. అంటే యువతకు దేశంలోనే మొట్టమొదటిసారి ఎన్ని విధాలుగా ఎవరు ఏం చెప్పుకున్నా సరే భారతదేశ చరిత్రలోనే, భారతదేశంలోనే ఇప్పుడున్న ముఖ్యమంత్రుల్లో సీఎం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసినటువంటి గొప్ప పని ఏందయ్యా అంటే దాదాపుగా 65,000 ఉద్యోగాలు కల్పించడం. అది చాలా గొప్ప విషయంగా మనము చెప్పుకోవచ్చు. రాజీవ్ యువ వికాస్ పథకం కింద 5 లక్షల మందికి మద్దతు ఇచ్చిండు. యువకులకు 5 లక్షల మంది వరకు మద్దతు ఇచ్చినట్లు తెలుస్తుంది మనకు. 3 లక్షల కోట్లకు పెట్టుబడులు వచ్చినాయి మన రాష్ట్రానికి. వేరే దేశస్తుల నుంచి మన రాష్ట్రానికి వచ్చినటువంటి పెట్టుబడుల విలువ దాదాపుగా 3 లక్షల కోట్ల వరకు ఉంటుందనేది ఒక అంచనా. అయితే రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు, కొత్త రేషన్ కార్డులు, ఇవన్నీ కూడా కొత్త రేషన్ కార్డుల జారీ, వీటన్నిటి గొప్ప సంక్షేమ పనులు, ఇవన్నీ కూడా గొప్ప సంక్షేమ పనులుగా మనము చెప్పుకోవచ్చు. ఏది రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు, కొత్త రేషన్ కార్డులు, ఇవన్నీ కూడా. రేవంత్ ఒక విధంగా రైతులకు మాత్రం 21,000 కోట్ల రూపాయల రుణమాఫీ చేసి దేశంలోనే మొదటి రాష్ట్రంగా తెలంగాణను నిలబెట్టిండు. మీరే చూడండి, అక్కడ 344 కోట్ల వడ్డీ లేని రుణాలు, తర్వాత ఆరోగ్యశ్రీ, రాజీవ్ ఆరోగ్యశ్రీ ప్రాధాన్యము, అవన్నీ వాటికి 5 లక్షల నుంచి 10 లక్షల వరకు పెంచడము, రాజీవ్ గృహకల్ప, ఇందిరాగాంధీ ఇండ్లు, ఇవన్నీ కూడా ఇక అతనికి ఉన్నటువంటి సవాళ్ళు అయితే చాలా ఉన్నాయి. ముందు మీరు అతనికి ఉన్న సవాళ్ళల్లో మొదటి సవాల్ ఏంటంటే ఇంతకుముందు ఉన్నటువంటి గవర్నమెంట్ చేసినటువంటి అప్పులు దాదాపుగా 6 నుంచి 7 లక్షల కోట్ల రూపాయల వరకు ఇంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వం చేసిపోయిన అప్పుల వల్ల రేవంత్ రెడ్డి ఇప్పుడు చాలా సమస్యల్ని ఎదుర్కొంటున్నాడు. ఎందుకంటే ఏదైనా అభివృద్ధి చేయాలంటే ముందు వాటికి వడ్డీలు కట్టాలి. పాత అప్పులకు వడ్డీలు కడితేనే కొత్త అప్పులు వస్తాయి. కొత్త అప్పులకు కూడా మళ్ళీ ఇతను వడ్డీలు కట్టుకోవాలి. ఇది ఒక గొప్ప సవాల్ అతనికి, పెద్ద సవాల్ ఇది అతనికి. ఈ ఈ అప్పులకు వడ్డీలు కట్టడం అనేది పెద్ద సవాలు. ఇంకా అతను ఒక సమస్యలో ఫెయిల్ అయినట్లుగా ఇక్కడ మనకు అర్థమవుతుంది. అదే ఆశా వర్కర్ల విషయంలో కానీ, అంగన్వాడీ సిబ్బంది వేతనాల విషయంలో కానీ అతను ఇచ్చినటువంటి వాగ్దానాలను నిలబెట్టుకోలేదు అనేటువంటిది ఒక అదైతే వస్తుంది. అతనికి వ్యతిరేకత అయితే ఉంది అంగన్వాడీ ఉద్యోగస్తులు, ఆశా వర్కర్లలో. వాళ్ళకి ఇచ్చినటువంటి వాగ్దానాలను సీఎం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిలబెట్టుకోలేదనేటువంటిది ఒక విషయం అయితే తెలుస్తుంది. ఇక అతనికి అతి పెద్ద సవాల్ ఏదైనా ఉందంటే అతని పార్టీలోనే ఉంటుంది. ఎప్పుడు కూడా అతని పార్టీలో అతని కంటే చాలా సీనియర్ మోస్ట్ లీడర్లు కాంగ్రెస్లో ఉన్నారు. వాళ్ళందరినీ కాదని కూడా అతన్ని ముఖ్యమంత్రిని చేశారు కాబట్టి అతను ఎప్పుడు కూడా దాన్ని ఒక సవాలుగానే తీసుకోవాల్సి వస్తుంది. ఇంకా ఇప్పుడు ఇప్పట్లో లేకున్నా కొన్ని రోజుల తర్వాత అయినా సరే ఒక సమస్య అతన్ని వెంటాడుతుంది. అది ఎమ్మెల్యేలు రావడం, అంటే వేరే పార్టీల నుంచి ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయించడం వల్ల బీఆర్ఎస్ నుంచి వచ్చినటువంటి దాదాపుగా 10 మంది ఎమ్మెల్యేలు వాళ్ళ విషయంలో కోర్టులు ఇచ్చినటువంటి ఆర్డర్ల వల్ల అతనికి కొన్ని సమస్యలు అయితే ఖచ్చితంగా రావచ్చు. ఆ సీట్లు కానీ అంటే ఇంకా మరి అదంతా చాలా పెద్ద ప్రాసెస్సే, కాకపోతే అది మాత్రం ఒక సవాల్గానే నాకు కనిపిస్తుంది. సో ఇవన్నీ కానీ ఈ సవాళ్ళను ఫేస్ చేస్తూ అతను ఇలాగే ముందుకు పోతే ఖచ్చితంగా విజయం సాధిస్తాడని నేను అనుకుంటున్నాను. అతనికి అతి పెద్ద సవాలు దగ్గరలోనే ఉంది, అదే పంచాయతీ ఎలక్షన్లు. ఒకవేళ పంచాయతీ ఎలక్షన్లో కానీ అతనికి ఒకవేళ ఒక 40% సర్పంచ్లు కానీ అతను గెలిపించుకోగలిగితే ఇంకా అతనికి రాబోయే 3 ఏళ్ల కాలంలో ఎలాంటి అడ్డంకులు ఉండవు అనేది నా అభిప్రాయం. నా అభిప్రాయం నచ్చిన వాళ్ళు నా వీడియోను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.